హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. అందరూ ఆరోగ్యంగా ఉంటే సంతోషించే వాళ్ళలో నేనే మొదటి వ్యక్తిని. ప్రస్తుత సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఏంటి అంటే నెగటివ్ ఫీలింగ్స్. అంటే అవి మన శత్రువులు. నెగటివ్ ఫీలింగ్స్ మనల్ని పట్టి పీడిస్తున్నాయి. అయితే మనం తెలుసుకోలేకపోతున్నాము. ఆ నెగటివ్ ఫీలింగ్స్ మనల్ని సంఘర్షణకు, దుఃఖానికి, ద్వేషానికి, అహంకారానికి, అసూయకు, వ్యసనానికి, వాంఛలకు, కోపాలకు, కోరికలకు గురి చేస్తుందని తెలిసినా మనము వాటిని పట్టించుకోవట్లేదు. నెగటివ్ ఫీలింగ్స్ అంటే ఇవే. వీటిని మనము సరళం చేసుకుంటే వాటి ప్లేసులో పాజిటివ్ ఫీలింగ్స్ వస్తాయి. పాజిటివ్ ఫీలింగ్స్ రావాలంటే మన దగ్గర ఏముండాలి? ఉపాయం ఉండాలి, యుక్తి ఉండాలి, లౌక్యము ఉండాలి, మరియు శ్రద్ధ ఉండాలి, ఆసక్తి ఉండాలి, వినయము ఉండాలి, విధేయత ఉండాలి, సాహసము ఉండాలి, ప్రయత్నము ఉండాలి, పట్టుదల ఉండాలి, విశ్వాసము ఉండాలి, నమ్మకము ఉండాలి. ఉంటే తప్పనిసరిగా మన మనస్సు తృప్తిగా, సంతృప్తిగా ఉండగలదు. మన మనస్సు ఇక ఇతర వ్యాపకాల మీద దృష్టి పెట్టదు. కావున ఈ మీ వాకింగ్ పొలిటీషియన్ చెప్పేది ఏంటంటే, మనము వాళ్ళను వీళ్ళను చూసి అనుసరిస్తున్నాము, అనుకరిస్తున్నాము. అది లోపభూయిష్టమైంది. ఈ విషయాల గురించి చాలామంది తెలిసినా చెప్పరు. కాబట్టి మీకు ఒక మంచి అవకాశం, ఒక మంచి సందర్భము మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ కల్పిస్తున్నాడు. కాబట్టి మీరు అర్థం చేసుకునేది ఏంటంటే, వాళ్ళను వీళ్ళను పక్కకు పెట్టేద్దాం, మనం ఏంటో మనము తెలుసుకుందాం. దీన్ని తత్వం అంటారు. ఇది సంస్కృత పదం తత్వం. తా అంటే అది, త్వం అంటే నీవు. ఇది నీవు కాదు, అది నీవు. ఏంటిది? ఇది కానిది అది ఉంది, ఏదో ఉంది, అది నీవు. కాబట్టి దాని గురించి ఎవరైతే అన్వేషించి పాజిటివ్ వైబ్రేషన్స్తో ముందుకెళ్తారో వాళ్ళు సుఖంగా సంతోషంగా జీవించనీకే పుష్కలంగా పరిస్థితులు తనంతట తాను ఏర్పాటు చేసుకోగలడు. కావున ప్రస్తుతం ఉన్న రాజకీయాల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి మనం మాట్లాడతాం. ఇక్కడ మన దగ్గర లేని వాళ్ళ గురించి మనం ఎక్కువగా మాట్లాడుతుంటాం. అది లోపభూయిష్టము, అది తప్పుకు దారితీస్తుంది. ఆ తర్వాత మనము నేరస్తులుగా మారిపోతాం. వాడు చేస్తున్నాడు, వీడు చేస్తున్నాడు, ఓకే, వాళ్ళు ఇప్పుడు మన దగ్గర లేరు. మన దగ్గర ఉన్న వాళ్ళ గురించి మనము మాట్లాడడం స్టార్ట్ చేస్తే మన యొక్క తృప్తి దొరుకుతుంది. కావున ఈ రాజకీయాల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి మనం టైం అంతా వేస్ట్ చేస్తున్నాం. ప్రస్తుత రాజకీయ నాయకులు ఎలా ఉన్నారంటే, పచ్చిగా ఒక మాస్గా చెప్పాలి అంటే, ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులందరూ ఉచ్చలో చేపలు పడుతున్నారు. అలాంటి వెధవ సన్నాసులు వీళ్ళు. ప్రస్తుతం వాళ్ళు అసలు రాజకీయ నాయకులు కానే కాదు అని మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ అంటాడు. ఎందుకంటే వాళ్ళకు రాజకీయం అంటే ఏంటో తెలియదు. రాజకీయం అనేది రజోగుణం నుంచి ఆవిర్భవించింది కాబట్టి రజో అంటే కోరిక. కోరికలను ఎవరైతే ఆధీనంలోకి తీసుకుంటారో, ఎవరైతే అదుపు చేస్తారో వాళ్ళే రాజకీయ నాయకులు. ఈ ప్రస్తుతం ఉన్న ఈ గల్లీ లీడర్సు, చెత్త లీడర్సు, చెత్త నా కొడుకులు రాజకీయ నాయకుడు కానే కాదు. వీళ్ళంతా ఉచ్చలో చేపలు పట్టే వెధవలు. వీళ్లకు జీవితం అంటే తెలియదు. వాడి మీద వీడి మీద అహంకారంతో, అసూయతో నీవెంత నేనెంత, నా కొడుక నీ అంతు చూస్తా అని అంటున్నారే తప్ప సమాజానికి ఒక మంచి మార్గాన్ని ఇద్దాము, సమాజము తృప్తి వైపు ప్రయాణించేలా చేద్దాము, సమాజంలో ఉన్న ప్రజలందరూ ఒక కుటుంబమే, సమాజానికి నీతివంతము, నీతి, ఆదర్శం, ధర్మాన్ని పరిచయం చేద్దాము, సమాజంలో ఉన్న ప్రజలందరూ సుఖంగా కలిసిమెలిసి జీవించాలి అనే ఆలోచనతో ఏ విధవ, ఏ సన్నాసిగాడు ముందుకు రావటం లేదు. ఎప్పుడు చూసినా అక్కడ కబ్జాలు చేద్దాము, ఇక్కడ స్కాములు చేద్దాము, ప్రజల సంపదను దోచుకుందాము, ప్రజల ఆస్తిపాస్తులను కబ్జా చేద్దామని ఆలోచిస్తున్నారే తప్ప ప్రజలు కూడాను నా కుటుంబ సభ్యులే, నేను తల్లిదండ్రుల పాత్రను పోషించాలి, తన సంతానాన్ని సరిగ్గా పెంచలేని తల్లిదండ్రులు నేరస్తులు, తప్పు చేసినట్లుగా భావిస్తే సమాజంలో ఉన్న ప్రజలను కూడాను సరిగ్గా చూడలేని రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు కూడా తప్పు చేసినట్లు, నేరం చేసినట్లుగా భావించాలి అనే ఆలోచన లేకుండా, ఇంకిత జ్ఞానం లేకుండా ఈ విధవలు ప్రవర్తిస్తున్నారు. కావున మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ చెప్పేది ఏంటంటే వాళ్ళను పక్కకు పెట్టేద్దాము, మన జీవితాలను మనమే పరిష్కరించుకుందాము అని చెప్తూ ముగిస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.